ఈ బొచ్చు ఊడిపోవటం కూడా ఒక స్కిన్ ఎలర్జీ లాగా అనమాట. దానికి ఒకదానికైతే బాగా తేడా వస్తే ఇంజెక్షన్ చేసేసారు. దీనికి కూడా కొంచెం ఊడిపోతుంది ఈ దూడకి. ఈ అబ్బాయి అంటాడు కుక్క నాకితే అట్లా అయిద్ది అని అంటున్నాడు అనమాట. అది ఎంతవరకు ఏమో కానీ. ఈ ఆముదం అనేది మటుకు పెద్దవాటికి కూడా కళ్ళ మీద నీళ్ళు అట్లా పుసులు కడతా ఉంటే అప్పుడు రాసేవాళ్ళు అనమాట. నెత్తినకి రాస్తే తగ్గిపోయిద్ది అని. అంటే వాటికి అంత బాగా అంటే మనకు కూడా చాలా మంచిది కదా. మనం చే ఏమన్నా తయారు చేసే ఆయిల్లో కూడా ఒక టెన్ పర్సెంట్ వేసుకుంటే బాగుంటుంది అనమాట. చాలా మంచిది నిజానికి ఆముదం అనేది. ఇంతకు ముందంతా మన వాళ్ళు బాగా వాడేవాళ్ళు. మేము చేసే కొన్ని కారాల్లో కూడా ఆముదాన్ని వాడతామన్నమాట. చింతాకు పొడికి దానికి ఆముదమే వేసేవాళ్ళు అప్పట్లో. ఇంకా వచ్చేసి సంబార్ పొడి అని కొట్టేవాళ్ళు మన ఊళ్ళో. అది ప్రతి కూరలో వేస్తారు. కొంతమంది ఏమనుకుంటున్నారు, సంబారు అంటే సాంబార్ పొడి అని కారం అంటే సాంబార్లోనే వేసుకుంటారు అనుకుంటున్నారు. కానీ మా పక్కన సంబార్ అని కొడతారనమాట. దాంట్లో కూడా ఈ ఆముదాన్ని ఉపయోగిస్తారు. మొత్తం ఈ కూర ఆ కూర అని ఏమి లేదు, ప్రతి దాంట్లో వేస్తారనమాట ఆ సంబార్ అనే దాన్ని. మనం ఈ బర్రెల్లో మిగతా అన్నీ ఎలాగున్నా ఈ దూడలు మిగిల్చుకుంటే బాగుండని నా ఇష్టం అనమాట. వాడికి నేను ప్రతిరోజు చెప్పేది అదే. నాకు భాష రాకపోయినా ప్రతి ఒక్కరి చేత చెప్పించేది కూడా అదేనమాట. నువ్వు పాలు మాత్రం వదలకుండా ఉండడం అదంతా చేయొద్దు అని చెప్తున్నాను వాటికి. వాడు కూడా మనం మనం అనేదాన్ని బట్టి కూడా వాళ్ళకు ఉంటుంది కదా కొంచెం. అంటే పాలు ఎక్కువ రాలేదనో టెన్షన్ పెట్టేస్తుంటే మనము ఇంకేం చేస్తారు వాళ్ళు, మొత్తం పీకేస్తారనమాట. అయ్యి అది కాక అవి ఏడ్చుకుంటా ఉంటే మనకు సంతోషం అనిపించదు. వాటికి ఇంకా పాలు వదలకపోతే ఇంకా బోల్డ్ అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. ఏ జీవైనా అంతే కదా, వాటికి తగినంత అది ఉండాలి కదా. వీటికైతే నేను ప్రతిసారి అదే చెప్తాను, పొద్దున్న లీటరు సాయంత్రం లీటరు వాటికి వదిలాకే నువ్వు పిండాలి అనని. ఇప్పటికైతే పర్లేదు, బాగానే ఉన్నాయి అన్నమాట. అలాగే కొంతమంది డీవార్మింగ్ చేస్తే దూడలకి ఏదో అవుద్ది అని అనుకుంటున్నారు. నిజానికి మా నేనైతే డాక్టరు సలహా మీదే చాలా వరకు నడిపించేస్తుంటాను. ఈ దూడలకైతే మటుకు పదిహేను రోజులకు ఒకసారి, మూడు నెలల వరకు పదిహేను రోజులకు ఒకసారి చేయమని చెప్పారనమాట నాకు డాక్టర్ గారు డీవార్మింగ్ అనేది. కాకపోతే ఏం వేయాలి ఏమనేది డాక్టర్ గారిని అడిగి ఆ సలహా మీద చేస్తే మేలు అనుకుంటున్నాను నేను. ఆ తర్వాత పదిహేను రోజులు దాటాక మళ్ళీ నెలకు ఒకసారి, ఆ తర్వాత మళ్ళీ మూడు నెలలకు ఒకసారి ఇట్లా పెంచుకుంటా పోవచ్చు. ఆ తర్వాత సంవత్సరంలో రెండు సార్లు వేస్తే సరిపోయిద్ది అని అంట పెద్ద అయ్యాక. అంటే సంవత్సరం దాటాక ఇంకా రెండు సార్లే చాలు అన్నట్టు సంవత్సరానికి. అప్పటి వరకు మటుకు ఇలా వాడమన్నారనమాట.
నాకు తెలిసిన ఒక బాబు ఏమన్నాడంటే, నేను డీవార్మింగ్ చేశాక అవి చచ్చిపోయినాయి దూడలు అని అని అంటున్నారు. కానీ అవి అప్పటికే దాంట్లో జాండి జాండి పురుగులు ఉన్నప్పుడు అవి ఇంకా ఆ రక్తం అంతా పీల్చేసి ఉంటాయి కదా. ఇప్పుడు మన దాంట్లో ఒక బర్రెకైతే ఏమైందంటే మొహం కింద అంటే దవడలు వాసిపోయి ఉన్నాయి అనమాట. అది డాక్టర్ గారు చూపిస్తే ఏమని అన్నారంటే, అది పొట్ట జలగలని ఉంటాయి ఆంటీ గారు, దానికి వేరే ట్యాబ్లెట్ ఇస్తాను అనని వేరే ట్యాబ్లెట్ ఇచ్చారనమాట. అది వేసిన మనకి ఒక వారానికి పాలు అనేది కూడా అసలు డబుల్ పెరిగినాయి అనమాట. అంటే అది నిజానికి పాలు ఇవ్వగలదు, కానీ అవి పీకు తినటం వల్ల దానికి ఆ పాలు అనేది కూడా పడిపోయింది. మన బర్రెల్లో కూడా డీవార్మింగ్ చేయకపోతే పాలు అనేది కూడా పడిపోతాయి అనమాట. మా బర్రెకైతే అట్లా అయ్యిందనమాట. పొట్ట జలగలకి వేరే ఇచ్చారు, మామూలుగా మామూలు డీవార్మింగ్ వేరే ఇచ్చారు, సూడు వాటికి వేరే ఇచ్చారు అన్నట్టు అనమాట. ఈ దూడకైతే పుడతం పుడతమే రక్తం విరోచనాలు తగులుతున్నాయి అనమాట. ఎందుకు ఇలాగా అని అంటే అప్పుడు డాక్టర్ గారు అన్నారు, వాళ్ళ అమ్మకి డీవార్మింగ్ చేయక అలాగ అవుతాయండి, అందుకని దీనికి ఐదు రోజులకే చేసామన్నమాట. పది రోజుల వరకు మామూలుగా పది రోజులకి పది రోజులు దాటిన దగ్గర నుంచి చేయమంటారు, దీనికైతే ఐదు రోజులకే చేపిచ్చేసారు డాక్టర్ గారు. దీనికే నేను స్కిన్ అంతా అది అవుతుంది అనింది, ఒక ఇంజక్షన్ చేశారనమాట. అట్లా అప్పుడు తగ్గింది. ఇంకా తగ్గేది ఏముందిలేండి, అంతా ఊడిపోయింది. కాకపోతే అదొక కొంచెం తేడాగా ఉండేది స్కిన్ కూడా, ఎలర్జీ లాగా, అదంతా పోయిందనమాట ఇప్పుడు. ఇది అందుకే చాలా వయసు ఉన్న దానిలాగా అనిపిస్తుంది నిజానికి ఇది పుట్టిన నెలే. వీటికైతే నేను వారంలో ఒక్కరోజు ఒక అరటిపండు తీసుకొచ్చి పెడతానమాట. ఈ విషయం అయితే మా పెద్దోళ్ళు కూడా చేసేవాళ్ళు, వారానికి ఒకసారి అట్లా అరటిపండు తినిపించేవాళ్ళు అనమాట ఈ దూడలకి. వాటికి ఏమన్నా అంటే పేడ సరిగా పెట్టక ఇట్లంతా ఉంటాయి అన్నమాట, ఇబ్బంది పడతా ఉంటాయి కదా, అదంతా రాకుండా ఉంటుందనేసి అట్లా చేస్తారనమాట.